అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధుల విడుదలకు శ్రీకారం అయితే చుట్టారనమాట. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ పథకానికి సంబంధించిన నిధులు ఎప్పుడు పడతాయి ఏంటని ఎదురు చూస్తున్నా కూడా ప్రభుత్వం అయితే ఎక్కడా కూడా మనకు స్పందించట్లేదు. కానీ ఇప్పుడైతే మనకు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకైనా ఆమోదం అయితే తెలపడం జరిగింది. 4500 కోట్ల రూపాయల విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, మనకు ఏం చేస్తే రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి, రైతులందరూ కూడా ఏం చేయాలి, ఎవరికి డబ్బులు వేస్తారనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది ఏంటంటే లాస్ట్ వరకు చూడట్లేదు. ఇక ఎవరైతే లాస్ట్ వరకు చూస్తూ వీడియోను లైక్ చేయకుండా ఉన్నారో వారందరూ కూడా వెంటనే వీడియోను అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా దాదాపు 4500 కోట్ల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు cm Chandra Babu నాయుడు గారు. ఇప్పటికీ ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఆయన అవకాశం కల్పిస్తూ కూడా ఈ డబ్బుల విడుదలకైనా ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఇక తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి ఆయన తాజాగా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి శ్రీకారం అయితే చుట్టారు. ఇక ఇప్పటికే అప్లై చేసుకున్న వారందరూ కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని, ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ పథకం కోసం రైతులకు cm Chandra Babu నాయుడు గారు కూడా అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక ఈరోజు లేదా రేపటి నుంచి రైతులకు యొక్క కీలక ప్రకటన అనేది చేసి యొక్క పథకానికి సంబంధించి నిధుల విడుదలకు cm Chandra Babu నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట.
ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఈ యొక్క బడ్జెట్లో అయితే ఈ యొక్క నిధులు విడుదల చేస్తున్నట్లు కూడా కేటాయించి ఆయన డబ్బుల విడుదలకు శ్రీకారం అయితే చుట్టారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడే సమయం అయితే ఆసన్నమైంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 4000 రూపాయలను కేంద్ర ప్రభుత్వ వాటా కింద విడుదల చేసేయడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం annadatha sukibhava 7000 రూపాయలను విడుదల చేస్తే మొత్తం కూడా సెట్ అయిపోతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ అంశాన్ని గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా నిధుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇక రైతులందరూ కూడా ఈకేవైసీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది ఇచ్చి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇక ఈకేవైసీ పూర్తి చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి డబ్బులు వస్తుంది కాబట్టి ఈ బ్యాంక్ ఖాతా అనేది ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉండాలి. ఈ యొక్క బ్యాంక్ ఖాతా యాక్టివ్గా కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం తక్కువ కాబట్టి మీరు ఈ ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే కనుక మీకు డబ్బులు అయితే ఈజీగా రావడం జరుగుతుందన్నమాట. ఒకవేళ అలా కనుక చేసుకోలేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి రబీ సీజన్కు సంబంధించినటువంటి ఈ క్రాప్ నమోదు ప్రక్రియ అనేది కొనసాగుతుంది. అంటే మీ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు వేసినటువంటి పంటను ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోండి. మీరు కనుక ఈ క్రాఫ్లో నమోదు చేయించుకుంటే మీకు ఏదైనా సరే పంట నష్టం కనుక జరిగితే ఆ పంట నష్టపరిహారానికి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే చెల్లిస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఈకేవైసీ, ఈ క్రాఫ్ అలాగే ఎన్పిసిఐ లింక్ తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై కూడా చేసుకోండి. ప్రభుత్వం అయితే ఈ యొక్క నిధులకు ఈ డిసెంబర్ నెలలోనే ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల నిధులైతే విడుదల చేయబోతుంది. ఈ డిసెంబర్ నెలలోనే మీకు డబ్బులు అయితే వస్తాయి. అంతేకాకుండా ఈ దీంతో పాటుగా ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు పంటలు నష్టపోయినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోతారో, అంటే భారీ వర్షాల కారణంగా ఎవరైతే నష్టపోయినటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా దాదాపు 300 కోట్ల రూపాయలను కేటాయించి విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఎందుకంటే దాదాపు 1,00,000 నుంచి 2 లక్షల మధ్యలో రైతులు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారని ఆ రైతులందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అందించడం జరుగుతుంది. ఈ నష్టపరిహారం ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇక ఇలా అనేక రకాల పథకాలను ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధంగా ఉందండి. ముఖ్యంగా అతి పెద్ద పథకం మనకు ఈ annadatha sukibhava పిఎం కిసాన్ అన్నమాట. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు అధికారంలోకి వచ్చిన వెంటనే 17వ విడత, ఇప్పుడు మనకు 18వ విడత, మొత్తం 4000 రూపాయలనైతే విడుదలైతే చేయడం జరిగిందండి. కాబట్టి ఈ యొక్క డబ్బులు అనేది మనకు జమ కాబోతున్నాయి. కాబట్టి మీరు కంగారు పడకుండా మీ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది వస్తుంది. ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు.
ఒకవేళ మీకు ఏదైనా అర్హత రాకుండా గత ప్రభుత్వంలో ఏదైనా సరే మీరు తప్పుడు పత్రాలతో మీరు కనుక అప్లై చేసుకుని ఉంటే మీకు ఇప్పుడైతే ఈ పథకం అనేది వర్తించదు. ఈ పథకం నుంచి అయితే మిమ్మల్ని తొలగిస్తారనమాట. కాబట్టి రైతులు ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతిసారి ఈకేవైసీ చేసుకోమని చెప్తూనే ఉన్నా కూడా చాలామంది ఈకేవైసీ చేసుకోలేదట. ఇక ఈకేవైసీ చేసుకుని వారందరినీ కూడా బోగస్ రైతులుగా గుర్తించి వారికి యొక్క పథకాల ద్వారా లబ్ధిని నిలిపివేయనున్నట్లు, అంటే తొలగించనున్నట్లు కూడా మనకు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక డిసెంబర్ నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని, దరఖాస్తు చేసుకున్న వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా అన్ని రకాలుగా మీరు సిద్ధంగా ఉన్నట్లయితేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే మీకోసం మరింత సమాచారాన్ని అయితే తీసుకొస్తూ ఉంటుంది. చాలామంది ఏంటంటే చాలామంది రైతులు చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. లైక్ చేసి షేర్ చేస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఒకవేళ అలా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని అయితే మీరు మన ఛానల్ ద్వారా అయితే తెలుసుకోండి. మీకు మరింతగా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి.